నరుని తీసుకుని వచ్చి ఏదెను తోటలో ఉంచాడట. దేనికోసం ఉంచాడు? సేద్యపరచుటకును కాచుటకును. సేద్యపరచడం అంటే ఏమిటి? కాయడం అంటే ఏమిటి? దేవుడు సేద్యపరచుటకును అంటే ఆ పొలములో ఏదో విధంగా మంచి మొక్కలతో పాటు కలుపు మొక్కలు కూడా లేస్తాయి. ప్రియసంగమా, అంటే ఆ పొలాన్ని సేద్యపరచడానికి ఒక పని అప్పచెప్పాడు యెహోవా దేవుడు. రెండు విషయాలను అప్పచెప్పాడండి ఆదాము అవ్వకిని. ఏమిటి అంటే రెండు పనుల్లో ఏమిటి అంటే ఆ యొక్క తోటను సేద్యపరచాలి, అంటే గొప్పు తవ్వాలి, దానికి కావలసినటువంటి అక్కడ దేవుడు సృష్టించేశాడు ఆల్రెడీ చెట్లు. ఆ సృష్టించేటప్పుడు దానికి కావలసిన నీళ్లు పోయాలి, కావలసినటువంటి చుట్టూ గొప్పు తవ్వాలి. తరువాత ఆ యొక్క పండ్లను కానీ ఆ యొక్క తోటలో ఉన్నటువంటి చెట్ల విషయంలో కానీ ఆ ఏదైనా తోటను సంరక్షణగా ఉంచడానికి కాయాలి. ఆ రెండు పనులు అప్పచెప్పాడు. కానీ ఇక్కడ మీరు గమనించండి, ఆ యొక్క తోటలో ఇంపార్టెంట్ అయినటువంటి చెట్లు ఏమిటండి? అక్కడ ఇంపార్టెంట్ అయినటువంటి చెట్లు ఏమి ఇచ్చాడు తెలుసా? తొమ్మిదో వచనంలో చూసినట్లయితే ఆ తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను. ఏంటండి జీవవృక్షం అట్లా ఉంచండి, మంచి చెడ్డల తెలివినిచ్చు పండు చెట్టు అంటే ఆ యొక్క చెట్టుకి ఏమేమి, ఆ యొక్క పండు పేరు ఏంటండి? మంచి చెడ్డ తెలివి. అంటే పండులో ఎన్ని ఎన్ని రకాలు ఉన్నాయో చెప్పాలి. మంచి చెడు రెండు ఉన్నాయి. దాంట్లో మంచి తెలివితేటలు, చెడు తెలివితేటలు. దాని జోలికి వెళ్ళొద్దు అన్నాడు. కానీ మరి ఆదాము గారికి తోడుగా వచ్చినటువంటి అవ్వగారు ఆ పండు జోలికే వెళ్ళింది. కారణం ఏమిటంటే యెహోవా దేవుడు ముందుగానే చెప్పాడు, ఈ తోట చెట్లలో అంటే ఏదైనా తోటలో సేద్యపరచండి, మీరు కాయండి అని చెప్తే ఎవరో ఒకరు వస్తారు. కాయమనగానే ఏదో ఒకటి వస్తుంది. పొలాల్లో చుట్టూ కంచి వేసామంటే ఏదో ఒక జీవి వచ్చి ఆ యొక్క ఫలాలు తింటుంది. యెహోవా దేవుడు ముందుగానే చెప్పాడు, జాగ్రత్తగా కాయండి సుమా.